శుక్రవారం మొహమ్మద్ ప్రవక్త జన్మదినం పురస్కరించుకుని నెల్లూరులో జరగబోవు శాంతియుత ర్యాలీపై నెల్లూరు నగరంలోని కోటమిట్టలో గల యూసుఫియా మసీదు నందు మత పెద్దలతో A P Waqf board chairman, Nellore parliament T D P అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ సమీక్షించారు. కార్యక్రమం నిర్వహించేందుకు కావలసిన సౌకర్యాలు గురించి అడిగి తెలుసుకున్నారు. ప్రవక్త జీవితం శాంతి, కారుణ్యం, దానం, సమానత్వం సమాజంలో మార్పుతోనే సాగిందని అన్నారు. నెల్లూరులో నలభై ఏళ్ల నుంచి ఈ పర్వదినాన శాంతియుతంగా ర్యాలీ నిర్వహిస్తారని, శాంతి ర్యాలీలో కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఎవరి పండుగలు వచ్చినా ఒకరిని ఒకరు ప్రోత్సహించుకోవాలని, ట్రాఫిక్కు అంతరాయం కలుగుతుందని, ప్రజలు సహనం, ఓపికతో ఉండాలని కోరారు. అందరికీ భోజన, ఇతర సౌకర్యాలను కల్పిస్తున్నామని, ప్రభుత్వం తరపున అలాగే మా వ్యక్తిగతంగా సహాయ సహకారాలు అందిస్తున్నామని అన్నారు. మంత్రి పొంగూరు నారాయణ సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో ఉంటాయని తెలిపారు. కార్యక్రమంలో జాఫర్ షరీఫ్, మొయినుద్దీన్, నన్నే సాహెబ్, రియాజ్, హయాత్ బాషా, ఖలీల్, జాఫర్ మొహిద్దీన్, కాలేషా, ఇక్బాల్, ఉస్మాన్, మత పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. అస్సలాము అలైకుం. శుక్రవారం సెప్టెంబర్ ఫిఫ్త్ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పదిహేను వందల సంవత్సరాలు వారు జన్మించి ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని యావత్ ప్రపంచం, ఈ ప్రపంచంలో ప్రతి దగ్గర ఒక పండగగా చేసుకోవడం ఈ పదిహేను వందల సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. మరి మహాప్రవక్త ఒక కులానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో కాదు. ఎలాగైతే సృష్టికర్త ఒక్కడే, భగవంతుడు ఒక్కడే, అలాగా ప్రవక్త కానీ యావత్ మానవుల కోసం వచ్చింది. ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం ప్రవక్త గారి యొక్క జీవితం శాంతి, కారుణ్యం, పేదలకి సహాయం చేయడం, ఈక్వాలిటీ, గొప్పవారు పేదవారు రంగులతో ప్రాంతాలతో ఎక్కడ వ్యత్యాసం చూపలేదు. పేదలకి సహాయం చేయడం, అణగార వర్గాల్ని సమానత్వం చేయడం ఈ సమాజంలో మార్పు కోసం ఈ పదిహేను వందల సంవత్సరాలు కానీ మారుతూ వచ్చింది. మరి నెల్లూరులో మాకు తెలిసి నలభై సంవత్సరాల నుంచి ఈ యొక్క మీలాదు నబీ ఇది ఒక పండగలాగా పండగ నెల్లూరులో ఎప్పుడు కానీ ఇక్కడ యూసిఫియా మస్జిద్ ఏదైతే కోటమిట్ట ప్రాంతం నుంచి ఒక పొజిషన్ అందరూ ఒక పండగ వాతావరణంలో చేసుకోవడం జరిగింది. చాలా శాంతియుతంగా నేను ఈ పండగని మేయర్గా ఉన్నప్పుడు కానీ అనేక సార్లు దీనికి నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు కానీ ఈ పండగ, ఈ పొజిషన్ శాంతియుతంగా జరగాలి. అందరూ దీంట్లో భాగస్వామ్యం కావాలి. మతాలు, కులాలు ఇవన్నీ పక్కన పెట్టి ఒక పండగ వాతావరణం, ఒక మహాప్రవక్త యొక్క జన్మదినం మనం అందరం కానీ కలిసి ఈ పండగను చేసుకోవాలని కానీ మీ అందరికీ తెలియచేస్తూ, మరి ఏ పండగ వచ్చినా, అది హిందువుల పండగ వచ్చినా, క్రైస్తవుల పండగ వచ్చినా, ముస్లిమ్స్ పండగ వచ్చినా, మనం ఒకరిని ఒకరిని కాంప్లిమెంట్ చేసుకోవడం ప్రోత్సహించాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే కష్టాల్లో ఎట్టా భాగస్వామ్యం తీసుకునే పరిస్థితులు మనకు ఎవరికి లేకుండా పోయింది. ఇప్పుడు కనీసం సంతోషంలో ఒక యూనివర్సల్ బ్రదర్హుడ్, అందరం కలిసి ఒక సోదర భావంతో అందరి పండగలు చేసుకోవాలి. రేపు శుక్రవారం ఆరు గంటలకి ఈ ప్రొసెషన్ జరిగేటప్పుడు ప్రతి ఒక్కరు ట్రాఫిక్ కానీ అక్కడక్కడ కొద్దిగా అంతరాయం జరగద్ది, అయినా కొద్దిగా సహనం, కొద్దిగా ఓర్పు. ఎందుకంటే ఇటువంటి మహానుభావులు ఈ సృష్టించి ఈ సృష్టి కోసం వచ్చిన వాళ్ళు, వాళ్ళ యొక్క జన్మదినంలో మనం అందరం కలిసి భాగస్వామ్యం అవడమే ఒక మహాభాగ్యం. కాబట్టి నెల్లూరు ప్రజలందరికీ ఐదో తారీఖు రేపు శుక్రవారం సాయంత్రం ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వామ్యం అయ్యి దీన్ని దిగ్విజయం చేయాలని కోరుతున్నా. అదేవిధంగా ఆ రోజు వచ్చిన వాళ్ళకి కానీ ఇక్కడ అందరికీ భోజనాలు అవన్నీ కానీ ఏర్పాటు చేయడం కానీ జరుగుతుంది. షాదీ మంజిల్లో ఆ ఏర్పాటు చేస్తారు. తప్పకుండా ఈ యొక్క ప్రోగ్రామ్ని ఇక్కడ ఏదైతే కమిటీ ఉన్నారో వీళ్ళు దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నారు. వాళ్ళందరికీ మా సహాయ సహకారాలు గవర్నమెంట్ నుంచి, మరి వ్యక్తిగతంగా, మరి ఇక్కడ ఉండే మా ఈ స్థానిక ఎమ్మెల్యే నారాయణ గారు, మంత్రి గారు, వాళ్ళందరి సహాయ సహకారాలు ఉంటాయి. తప్పకుండా దీన్ని ఒక దిగ్విజయం చేయాలని మీడియా పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులకి, అలాగనే పోలీస్ వాళ్ళందరితో కానీ మున్సిపల్ కార్పొరేషన్ అందరితో సమన్వయం సమన్వయం చేసి దీన్ని బ్రహ్మాండంగా సక్సెస్ చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. సో శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకి కోటమిట్ట యూసుఫియా మసీద్ సెంటర్ కాడి నుంచి డైకస్ రోడ్డు, డైకస్ రోడ్ నుంచి నెహ్రూ బొమ్మ స్టాచ్యూ, అక్కడి నుంచి గాంధీ బొమ్మ సెంటర్కి పోతుంది. గాంధీ బొమ్మ సెంటర్ నుంచి Mudimudi bus stand, Mudimudi bus stand నుంచి చిన్న బజార్ నుంచి వచ్చి మళ్ళా బ్యాక్ టు జెండా వీధి వచ్చేస్తుంది.
మదీనా వాచ్ ఐదు వేల రకాల మోడల్ వాచెస్, యాభై కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. ఆరు దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు.
మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే. మదీనా వాచ్. మా బ్రాంచ్లు trunk road, M G B mall, R T C bus stand మరియు స్టోన్హౌస్పేట, నెల్లూరు.